హాయ్ ఫ్రెండ్స్, గ్రహణం మరుసటి రోజు మినీ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. మన ఆడవాళ్ళ హడావిడి అంతా కూడా ఆ రోజు ఇలానే ఉంటుందేమో కదా. ముందుగా ఇల్లంతా మాప్ పెట్టేసి ఇంకా ముగ్గు కూడా వేసేసాను. అందరూ కూడా దీపారాధన ఇంకా పూజా కార్యక్రమాలు శివ దర్శనాలు అన్నీ చేసుకుంటారు. కానీ మేమైతే కొంచెం గుడులకు దూరము అని పంతులు గారు చెప్పడంతో అత్తయ్య గారు సంశయం కంప్లీట్ కాలేదు కదా అందుకని చెప్పేసి ఇంకా నేనైతే గుడికి కూడా వెళ్లకుండా ఇంట్లో ఉన్న పటాలకి కొంచెం కాశీగంగ వాడి మంచిగా తుడిచిపెట్టేసుకొని ముగ్గు వేసేసి రెండు దీపాలు వెలిగించేసానండి. ఈ రెండు దీపాలు కూడా ఇంటి వెలుగు కోసమే కానీ ఇంకా పూజా కార్యక్రమాల్లా కాదు అంటే కొంచెం పితృదేవతలను తలుచుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అదే దీపారాధన అయితే కంప్లీట్ చేసేసాను. ఇంట్లో ఒక్కొక్కరు ఉండేటప్పుడు ఇలాంటి హడావిడి టైంలో టిఫిన్ చేయనప్పుడు ఇంకా టీ అలవాటు లేని వాళ్ళు ఇలా రాగిజావ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది కదా, చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. నేనైతే రాగి జావ కోసం కొంచెం వాటర్ పెట్టేసి ఇంకా అది బబుల్స్ వచ్చినంత వరకు మరిగించుకొని కొంచెం ఉప్పు వేసేస్తాను. ఇంకా ఆ తర్వాత వేరే కప్పులోని రాగిపిండి కలిపేసి ఇంకా ఆ రాగిపిండి నేను ఇందులో వేసేసి మంచిగా ఉడికించేస్తానండి. ఉడికే టైంలోనే కొంచెం ఓట్స్ వేసేస్తే ఇంకా ఓట్స్ వేస్తే టేస్ట్ బాగుంటుంది, నెక్స్ట్ హెల్దీ కూడాను. సో నేనైతే రాగి జావ ఇలా చేస్తాను. ఉదయం టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది రాగి జావతో. ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్ కోసం ఒక్కొక్క డబ్బాలో ఉన్న దర్బలన్నీ తీసేసి లంచ్ అయితే స్టార్ట్ చేసేసానండి. ఈరోజు నా మినీ వ్లాగ్ ఎలా గడిచిందనమాట. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను.